నమస్తే అందరికీ, నేను మీ రైతు బిడ్డ నాగరాజ. మీరు చూస్తుంది రామసముద్రం ఏరియాలోని టమాటో అతి పెద్ద ప్లాంటేషన్లో ఇదొకటి. నిన్న పార్ట్ 1లో పెట్టాను, క్లాసా కంపెనీ చాంపియన్ అని 25,000 మొక్కలు పార్ట్ 1లో వాళ్ళదే. ఇది 50,000 మొక్కలు. బాహు సీడ్ పేరు బాహు. తోట మొత్తం చూపిస్తాను. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ఏ విధంగా ఉందో తోట. ఇది ప్లాంటేషన్ అయితే 2025లో జనవరి లాస్ట్ వీక్లో ప్లాంటేషన్ అయితే చేయడం జరిగింది. ఇది చూడండి, ఇది ఎలా ఉందంటే పట్టుకుంటే నలిగిపోతుంది తోట, అలా ఉంది. 2 నెలలు అవుతా ఉంది, దగ్గర దగ్గర 2 నెలలు అయింది. అయినా కానీ తోట ఎలా ఉందంటే అలా ఉంది. చూడండి, చూపిస్తా, తోట మొత్తం చూపిస్తాను. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేస్తే మాత్రము తెలీదు ఈ పంట ఎలా ఉంది, క్రాప్ ఎలా ఉంది, ఈ గ్రోతింగ్ ఎలా ఉంది అనేది నేను మొత్తం చూపిస్తాను. మొక్కలు ఎన్ని వేల మొక్కలు అనేసి అంత ఈ వీడియోలో అయితే మొత్తం చెప్తాను. అలా ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇలాంటి టమాటాకి సంబంధించిన మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోలు అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ వీడియో అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియోలోకి అయితే వెళ్దాము, వీడియో చూడండి. చూడండి, ఈ పూత అనేది ఏ విధంగా ఉంది. 2 నెలలు అయినా కానీ పంటకి పూత అనేది బ్రహ్మాండంగా ఉంది. పూత క్రాప్ చూడండి. క్రాప్ అనేది ఈ ఆకలి అనేది కనపడలేదన్న, ఆకు అనేది కనపడలేదు. ఆకు ఎక్కువ ఉంది కాబట్టి ఎరగ్గాహింది కాత మాత్రం. ఇది క్రాపు కాయలు సైజు వచ్చిన తర్వాత వీడియో అయితే పెడతాను నేను. ప్రజెంట్ ఇప్పుడైతే కాత అనేది ఆ ఆకలు అనేది కనపడలేదు. క్రాప్ అనేది విపరీతంగా కాసింది. చెట్టు చూడండి ఇప్పటికి ఏ విధంగా ఉందో, ఎలా ఉందో చూడండి. 2 నెలలు అయినా కానీ ఒక్క పుండాకు కానీ ఒక్క తెగుళ్ళు కానీ ఏం కానీ లేదన్నా, ఒక్క ఊజీ కానీ ఒక గూడు పురుగు కానీ ఆకలు ఏం కానీ లేకుండా చూడండి. తోట మొత్తం చూపిస్తాను.
తోట మొత్తం అయితే చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఉందన్న మా రామసముద్రం ఏరియాలో జనవరి లాస్ట్ వీక్లో నాటిండే ప్లాంటేషన్ ఇది. బాహు 50,000 మొక్కలు. నిన్న పెట్టిండే వీడియో చాంపియన్ వాళ్ళదే ఇది. అంటే టోటల్ 75,000 మొక్కలు ఒక రైతువే 70,000 మొక్కలు, 75,000 మొక్కలు ఒక రైతే ప్లాంటేషన్ చేసింది మా రామసముద్రం ఏరియాలో జనవరి లాస్ట్ వీక్లో. చూడండి ఏ విధంగా ఉంది. ఈ పంట మొత్తము చూపిస్తున్నాను అన్న, ఒక్క చోటే కాదు, పంట నాలుగంచులు ఎలా ఉంది అనేది చూపిస్తున్నాను చూడండి. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మధ్యలోనే కీప్ చేస్తే అర్థం కాదు పంట ఎలా ఉందని. లాస్ట్ వరకు చూడండి, నలువైపులు చూపిస్తా పంటని. పంట అయితే ఎక్సలెంట్గా ఉంది, ఎక్సలెంట్ పంట. ఎవరైతే ఏమన్నా బాగా చేసినారన్న పంట. చూడండి, ఇక్కడ చూడండి, ఆడికి కనపడతా ఉంది కదా టెంకాయ మన కాపక్క ఆటికి చూపిస్తా చూడండి. ఇటు చూసినే పంట, అటు చూసినే టమాటా పంట ఎలా ఉంది. కానీ క్రాప్ అనేది ఇప్పుడు ఆకలి కనపడలేదు కాబట్టి నేను క్రాపు సరిగా మీకు చూపించలేకపోయాను. ఒక 10 డేస్ తర్వాత పోతే క్రాప్ అనేది, కాయ అనేది సైజు వస్తుంది, అప్పుడు చూపిస్తాను, ఖచ్చితంగా చూపిస్తాను మీకోసము. మీకోసం అయితే మంచి మంచి ఇన్ఫర్మేషన్, టమాటా ఇన్ఫర్మేషన్లు అనేవి నేను పెడతాను. చూడండి, తోట మొత్తం చూపిస్తాను ఏ విధంగా ఉందో. యా కల్లో చూసినా, యా మొదట్లో చూసినా, యా వైపు చూసినా ఒకేలాగానే ఉంది పంట. చూడండి, అక్కడ కనబడుతూ ఉంది కదా లాస్ట్ ఆటి వరకు ఉంది. చూడండి, చూపిస్తున్నాను, ఆ లాస్ట్ వరకు ఉంది. 3 దంపులు, 3 4 దంపులు. కడపక్క బీసరుగా ఉంటాయి కొన్ని ప్లాంటేషన్లో, కానీ ఇది అదిగా ఈ ప్లాంటేషన్లో అలా ఉండదు. కడపక్క అయినా మొదలు పక్క అయినా మధ్యలో అయినా ఒక్కలాగానే ఉంది ఇది ప్లాంటేషన్ అనేది. ఈ పంట అలా ఉంది, నాలుగు వైపులు ఒకటే ఉంది. మూల కొలత వేస్తామే అలా ఉంది పంట, అద్భుతంగా ఉంది.
మరిన్ని టమాటో ఇంట్రెస్టింగ్ వీడియోలు అయితే తీసి అప్లోడ్ చేస్తాను మీకోసం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching రైతులందరికీ.